అమరావతి రాజధానిలో చంద్రబాబు గారు నివసిస్తున్న Karakatta Palace రోడ్డుకు, ఆ రోడ్డుకు ఇరువైపులా కళాత్మకమైన విద్యుత్ దీపాల ఏర్పాటుకు ఐదు పాయింట్ ఐదు ఐదు కోట్లు మంజూరు చేసినట్లు కథనాలు వస్తున్నాయి. ఆ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతూ ఉంది. సాక్షి పేపర్లో వచ్చిన ఈ కథనాన్ని మీ అందరికీ తెలియజేసే ముందుగా Chandrababu Naidu గారికి ప్రజలకు డబ్బు ఖర్చు పెట్టాలంటే, అభివృద్ధి పనులకు ఖర్చు పెట్టాలంటే, పేదవాళ్ళకు డబ్బు ఖర్చు పెట్టాలంటే డబ్బులు లేదు అంటాడు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేదు అంటాడు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేశాడు అని అంటాడు. మరి ఆయన సొంత ఖర్చులకు, ఆయన ప్రత్యేక హెలికాప్టర్లో తిరిగేందుకు, ఆయన కరకట్ట ఇంటికి మాత్రం డబ్బులు ఎక్కడి నుండి వస్తాయో కోట్లు కోట్లు ఆయన మంజూరు చేయించుకుంటాడు. ఇంతకీ సాక్షి పేపర్లో వచ్చిన ఈ కథనాన్ని మీ అందరికీ కూడా చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. బాబు Karakatta Palace రోడ్డుకు భారీ హంగులు, కళాత్మక విద్యుత్ దీపాల ఏర్పాటుకు ఐదు పాయింట్ ఐదు ఐదు కోట్లు, ఆ పనులకు గాను నాలుగు పాయింట్ రెండు ఏడు కోట్ల అంచనాతో టెండర్ పిలిచిన సిఆర్డిఐ. ఐదు రోజుల్లోనే టెండర్ ప్రక్రియ పూర్తి కావాలని హుకుం జారీ చేసిన సిఆర్డిఐ. రెండు వేల పదహారులోనే కరకట్ట రోడ్డుకు విద్యుత్ దీపాల స్తంభాలు, అత్యాధునిక లైటింగ్ ఏర్పాటు అవి బాగున్నప్పటికీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసేందుకు చంద్రబాబు గారు జీవో జారీ చేయటమైంది, హుకుం జారీ చేయటమైంది. అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి నిధులు దుబారా చేస్తుండటంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే Karakatta Palace మరమ్మతులకు నాలుగు కోట్ల పైగా ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. చంద్రబాబు ప్రత్యేక హెలికాప్టర్ విమానాలకు ఈ ఆర్థిక సంవత్సరంలో నలభై పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు ఖర్చు పెట్టారు. మళ్ళీ వాటన్నిటికీ డబ్బు వస్తుంది. చంద్రబాబు పర్సనల్ వ్యక్తిగత ఖర్చులకంతా డబ్బు వస్తుంది. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయ్యా ఒక నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే ఒక కాలేజీ పూర్తవుతుందంటే అదంతా కుదరదు, నా చేత డబ్బే లేదు, అది ఎట్లా నేను మెయింటైన్ చేసేది, నాకు వద్దు అని వచ్చిన మెడికల్ కాలేజీ పర్మిషన్ కూడా పులివెందుల వెనక్కి పంపించేశాడు. అక్కడున్న పులివెందుల కాలేజీలో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ కూడా గుంటూరుకు పంపించేశాడు. అది Chandrababu Naidu యొక్క గొప్పతనం. ప్రజలకు మంచి చేయాలంటే డబ్బులు లేదంటాడు, పేదవాడికి డబ్బులు ఖర్చు పెట్టాలంటే లేదంటాడు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు ఇయ్యయ్యా అంటే లేదంటాడు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయాలంటే లేదంటాడు, ఫీజు రీయింబర్స్మెంట్ ఏ స్వామి పేదవాళ్ళు చదువుకుంటారు అంటే డబ్బులు లేవు అంటాడు. కానీ ఆయన ఇంటికి ప్రత్యేక హెలికాప్టర్లకు, వ్యక్తిగత ఖర్చులకు మాత్రం డబ్బులు దానంతటా అవే పరిగెత్తుకొని వచ్చేస్తాయి. అదే Chandrababu Naidu యొక్క గొప్పతనం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసం ఉంటున్న అక్రమ భవనం Karakatta Palace రోడ్డుకు ప్రభుత్వం భారీ హంగులు కల్పిస్తుంది. ఐదు పాయింట్ ఐదు ఐదు కోట్లతో కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం నుంచి చంద్రబాబు నివాసం ఉంటున్న కృష్ణా Karakatta Palace ఈ త్రీ అంటే seed access road N nine junction వరకు ప్రస్తుతం ఉన్న వీధి దీపాల స్తంభాలను తొలగించి వాటి స్థానంలో కళాత్మకంగా తీర్చిదిద్దిన కొత్త స్తంభాలు, ఎల్ఈడి లైట్లను ఏర్పాటు చేయనున్నది. ఈ మేరకు సిఆర్డిఐ కమిషనర్ కన్నబాబు పరిపాలన అనుమతిచ్చారు. ఈ పనులు చేపట్టడానికి అక్టోబర్ పదిన నాలుగు పాయింట్ రెండు ఏడు కోట్ల అంచనా వ్యయంతో నాలుగు నెలల్లో పూర్తి చేయాలని షరతుతో సిఆర్డిఐ టెండర్ నోటిఫికేషన్ జారీ చేసింది. కానీ కాంట్రాక్టర్ల నుండి స్పందన లేకపోవడంతో ఆ టెండర్ను రద్దు చేసింది. తాజాగా ఈ పనులు చేపట్టేందుకు టెండర్ పిలవడానికి ఐదు పాయింట్ మూడు రెండు కోట్ల అంచనా వ్యయంతో నవంబర్ ఇరవై తొమ్మిదిన సిఆర్డిఐ సిఈ సాంకేతిక అనుమతి ఇచ్చారు. దాంతో ఆ పనులకు నాలుగు పాయింట్ రెండు ఏడు కోట్ల అంచనా వ్యయంతో శనివారం రెండోసారి సిఆర్డిఐ నోటిఫికేషన్ నిన్న జారీ చేశారు. టెండర్లలో బిడ్ల దాఖలుకు తుది గడువుని ఈ నెల పదిహేడుగా నిర్ణయించింది. అంటే కేవలం ఐదు రోజుల్లో టెండర్ ప్రక్రియ పూర్తయిపోవాలని హుకుం జారీ చేసేయటం జరిగింది. స్వల్పకాలిక టెండర్కు కనీస వ్యవధి వారం రోజులు కానీ ఈ టెండర్ను కేవలం ఐదు రోజుల్లో ముగించాలని నిర్ణయం నిర్ణయించడాన్ని బట్టే చూస్తే పనులను ఏ కాంట్రాక్టర్కు కట్టబెట్టాలన్నది ముందుగానే డిసైడ్ చేసేశారు. అంటే వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకు ఆల్రెడీ అనుకుని టెండర్ను ఖరారు చేశారు కాబట్టి ఐదు రోజుల్లో కంప్లీట్ అయిపోవాలని వీళ్ళు అంటున్నారు. పాత విద్యుత్ స్తంభాలు, లైటింగ్ వ్యవస్థ బాగున్నప్పటికీ వాటిని తొలగించి కొత్తవి ఏర్పాటు చేయటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పద్దెనిమిది నెలల్లో కరకట్ట అక్రమ ప్యాలెస్ మరమ్మతులకు నాలుగు కోట్లు ఖర్చు పెట్టారట ఇప్పటి వరకు. ఇక చంద్రబాబు నివాసం ఉంటున్న ఆ కరకట్ట అక్రమ ప్యాలెస్కు ప్రస్తుతం ఉన్న పదకొండు కేవీ విద్యుత్ లైన్ స్థానంలో కొత్త లైన్లు వేయడానికి నలభై ఏడు లక్షలు, రెండు వందల యాభై కేవీఏ జనరేటర్ స్థానంలో మూడు వందల కేవీఏ జనరేటరు ఏర్పాటుకు అరవై లక్షలు విరిసి కోటి సున్నా ఏడు కోట్లను మంజూరు చేశారు. కరకట్ట ప్యాలెస్కు అత్యవసర మరమ్మతులకు అత్యవసర మరమ్మతులకు రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్లను ప్రభుత్వం మంజూరు చేసింది. మొత్తం మీద పద్దెనిమిది నెలల్లో Karakatta Palace మరమ్మతులకు నాలుగు కోట్ల పైగా ఇప్పటి వరకు ఖర్చు పెట్టారు చంద్రబాబు వ్యక్తిగత నివాసానికి. కృష్ణానది కరకట్ట లోపల ఉండవల్లికి సమీపంలో లింగమనేని రమేష్ అక్రమంగా ఈ ప్యాలెస్ నిర్మించారు. ఆయనకు గతంలో ఈ యొక్క అమరావతి లైన్ ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్డు ఉందో ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు డిజైన్ మార్పు కానీ ఆయనకి మూడు వందల యాభై ఎకరాలు కేటాయించడం, ఇదంతా గత వీడియోల్లో నేను చెప్పాను. లింగమనేనికి భూమి కేటాయిస్తూ ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు ఏర్పాటు కొత్త లైన్ వేసేందుకు ఆ లింగమనేని రమేష్ భూముల్లో వెళ్లేందుకే కొత్తగా Chandrababu Naidu అప్పుడు ప్లాన్లు చేశాడు. దానిపైన కేసులు కూడా పెట్టడం జరిగింది, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు. దానికి గాను లింగమనేని రమేష్ కరకట్ట ఇల్లు గిఫ్ట్గా చంద్రబాబుకు ఇవ్వడం జరిగిందని ఇక్కడ కూడా వార్తలు రాస్తున్నారు. గతంలో కూడా సాక్షి పేపర్లోని ఈ వార్తలంతా కూడా వచ్చాయి. రెండు వేల పదహైదులో అప్పటి జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు నదిలో పడవపై తిరుగుతూ హంగామా చేశారు. ఆ తర్వాత తెలంగాణ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎమ్మెల్యేను కొనుగోలు చేస్తూ ఓటుకు కోటు కేసులో అడ్డంగా దొరికిపోయిన అప్పటి సీఎం చంద్రబాబు ఆ కేసు భయంతో హైదరాబాద్ నుండి హడావిడిగా అమరావతికి వచ్చేయటం జరిగింది. అప్పట్లోనే ఉండవల్లిలో లింగమనేని రమేష్ అక్రమ కట్టడం కరకట్ట ప్యాలెస్కు మకాం మార్చారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య కరకట్ట ప్యాలెస్తో పాటు హైదరాబాదు జూబ్లీ హిల్స్లోని నివాసం, మదీనాగూడలోని ఫామ్ హౌస్లో వసతుల కల్పన, భద్రతకు ప్రభుత్వ ఖజానా నుండి కోట్లాది రూపాయలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఖర్చు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ సపరేట్గా ప్రత్యేక విమానాల కోసం ఆర్థిక శాఖ నిన్నలే మొన్న పది కోట పది పాయింట్ తొమ్మిది రెండు లక్షల కోట్లు మంజూరు చేసింది. ఇప్పుడు మొత్తం ప్రత్యేక విమాన ఖర్చులే నల నలభై పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు. ఇప్పుడు ఇవన్నీ చంద్రబాబు వ్యక్తిగత ఖర్చుల కోసం ఐదు పాయింట్ ఐదు ఐదు కోట్లు రిలీజ్ చేస్తూ కొత్త విద్యుత్ దీపాలు, హంగులు, ఆర్భాటాలు ఆల్రెడీ ఉన్న వాటిని కాదని మళ్ళీ కొత్త జనరేటర్లు, కొత్త విద్యుత్ స్తంభాలు, ఇవన్నీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం కాదా? మరి మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాలని ప్రజల్ని కోరుతున్నాను.